ఇటీవల మాజీ ముఖ్యమంత్రి jagan mohan reddy, rahul gandhi, chandrababu Naidu గారు హాట్ లైన్లో టచ్లో ఉన్నారని, అందుకే rahul gandhi Andhra pradesh ఎన్నికల్లో జరిగిన అవకతవకల గురించి మాట్లాడడం లేదని అన్నారు. అయితే సాధారణంగా jagan mohan reddy ఏం మాట్లాడినా ys sharmila నుంచి కౌంటర్ ఉంటుంది. అంతేకాదు, ఆమె ఏ ట్వీట్ పెట్టినా అందులో అన్నని విమర్శించందే ఆ ట్వీట్ ముగించారు. దీంతో కేవలం chandrababu నాయుడు గారిని మాత్రమే విమర్శిస్తేనే ఆమె కౌంటర్ ఇస్తారని, తమ పార్టీ నాయకుడైన రాహుల్ గాంధీపై విమర్శలు చేసినా కూడా పట్టించుకోరని సోషల్ మీడియాలో వైఎస్ షర్మిలపై విమర్శలు వెల్లువెత్తాయి. అయితే చివరకు నిన్న ఆమె మీడియా విలేకరులతో మాట్లాడుతూ jagan mohan reddy చేసిన వ్యాఖ్యలపై స్పందించారు. ys sharmila గారు మాట్లాడుతూ Modi దత్తపుత్రుడు jagan అని, Modi కి వ్యతిరేకంగా పోరాడే దమ్ము jagan mohan రెడ్డికి లేదని, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వ్యతిరేకించిన Bjp కి Modi కి jagan mohan reddy దత్తపుత్రుడిగా మారారంటూ వ్యాఖ్యానించారు. అయితే ఇప్పుడు ఇక్కడ ఎవరు ఎవరికి దత్తపుత్రులు, ఎవరు ఎవరి ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారన్నది రాష్ట్ర. అంతేకాకుండా షర్మిల గారు అధ్యక్షురాలుగా ఉన్న కాంగ్రెస్ పార్టీలోని చాలా మంది నాయకులు కూడా ఎవరు ఎవరి కోసం పనిచేస్తున్నారన్నది బాగా తెలుసు. jagan mohan reddy నిజంగానే Modi కి దత్తపుత్రుడైతే ఎన్నికల్లో ఓడిపోయిన తరువాత ysrcp పూర్తిగా బలహీనంగా ఉన్న పరిస్థితుల్లో కూడా వక్ఫ్ బిల్లు రద్దుపై Bjp కి వ్యతిరేకంగా పోరాడారు. అదే వక్ఫ్ బిల్లుపై సుప్రీంకోర్టులో కేసు కూడా వేశారు ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా. మరి నిజంగానే jagan Modi దత్తపుత్రుడైతే, అంతేకాకుండా EVM లపై అదేవిధంగా ఎన్నికల్లో జరిగిన అవకతవకలపై rahul gandhi ఈ రోజు కొత్తగా పోరాడుతున్నారు. మొదట EVM లను Election commission కి వ్యతిరేకంగా గలం ఎత్తింది వైఎస్ఆర్సీపీనే అన్నది మర్చిపోతే ఎలా? ఈ రోజు ఇంకా ysrcp Election commission కి వ్యతిరేకంగా వేసిన కేసులు కోర్టులో నడుస్తూనే ఉన్నాయి. మరి jagan mohan reddy Modi దత్తపుత్రుడైతే Bjp కి నష్టం కలిగించే విధంగా ఎందుకు పోరాడతారు? వైఎస్ వ్యతిరేకించిన Bjp కి jagan దత్తపుత్రుడిగా మారారంటూ షర్మిల గారు మాట్లాడుతున్నారు. jagan mohan reddy ఏ రోజు Bjp తో కలవలేదే. తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రధాని Modi ఎదుటే మాకు రాష్ట్ర ప్రయోజనాలు తప్ప మరే ఇతర సంబంధాలు లేవని బహిరంగంగా చెప్పారు కదా. పైగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కేవలం Bjp కి, తెలుగుదేశం పార్టీకి కూడా వ్యతిరేకంగానే పోరాడారు. మరి అలాంటి తెలుగుదేశం పార్టీ నాయకులైన chandrababu నాయుడు గారితో, నారా లోకేష్ గారితో కలిసి ys sharmila ఇన్ని మాట్లాడినప్పటికీ jagan mohan reddy అడిగిన ప్రశ్నలకు మాత్రం సమాధానం చెప్పలేకపోయారు. నిజంగానే rahul gandhi, chandrababu నాయుడు గారు హాట్ లైన్ లో టచ్ లో లేకుంటే ఎందుకు Andhra pradesh ఎలక్షన్ల గురించి rahul gandhi మాట్లాడలేదు? రాహుల్ గాంధీని పక్కన పెడితే ఈ రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు